భారతీ కరుణాపాత్రం, భారతీ పదభూషణం, భారతీ పదమారూఢం, భారతీ తీర్థమాశ్రయే. అజ్ఞానాం జాహ్నవీ తీర్థం, విద్యాతీర్థం వివేకినాం, సర్వేషాం సుఖదం తీర్థం భారతీ తీర్థమాశ్రయే. విద్యా వినయ సంపన్నం వీతరాగం వివేకినం, వందే వేదాంత తత్వజ్ఞం విధుశేఖర భారతీ. శారదే పాహి మాం శంకరా రక్ష మాం. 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 హర నమః పార్వతీపతయే, హర హర మహాదేవ. పరమ పవిత్రమైన రోజులు, పరమ పూజ్యులు జగద్గురువులు శ్రీ శ్రీ భారతీ తీర్థ మహాస్వామి వారు సన్యాస దీక్ష స్వీకరణ, ఆ స్వీకరణ సంబంధంగా స్వర్ణోత్సవ మహాపర్వములు జరుపుకుంటున్నాం. ఈ సందర్భంగా శంకరాచార్య వారు బోధించినటువంటి అద్వైత సిద్ధాంత సంబంధంగా సనాతన ధర్మాన్ని వివరించుకుంటూ ఈ ఉపన్యాస, ఈ అనుగ్రహ భాషణ, ఈ భాషణ మాల కొనసాగుతున్నది. తదంతర్గతంగా నిన్న మనం ప్రారంభించుకున్నాం దివ్యమైన శృంగేరి మహాసంస్థాన గురు పరంపరలో శంకరుల తర్వాత అపర శంకరులుగా ఆరాధ్యులై ఉన్న 33వ స్వామి వారు శ్రీ శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహ భారతి మహాస్వామి వారు. వారి యొక్క పవిత్రమైన మహామహిమోపేతమైన జీవిత సంగ్రహాన్ని మనం చెప్పుకోవటానికి నిన్న ప్రారంభం చేసుకున్నాం. దాన్ని కొనసాగిస్తూ ఈ రోజున వారి యొక్క సన్యాస దీక్ష స్వీకరణ ప్రకరణం ప్రధానంగా ఇప్పటికీ అంటే ఆ కాలంలో అనగా 1910, ఇప్పటికీ 110 సంవత్సరాల క్రితం విషయాన్ని ఇప్పుడు మనం చెప్పుకుంటున్నాం. అంటే 110 సంవత్సరాల క్రితం, అప్పటికే 40 ఏళ్ల పూర్వం అనగా 1884వ సంవత్సరంలో శృంగేరి మఠానికి గురువులుగా ఉన్నటువంటి నృసింహభారతి స్వామి వారు ఎంత ప్రసిద్ధులు అంటే భారతదేశంలో ఆ రోజుల్లో వారిని గురించి తెలియని వారు ఎవరూ లేరు అంటే అది అతిశయోక్తి కాదు. ఈ మహానుభావులు 32వ వారు. మన యొక్క కథానాయకులకి యతీశ్వరులకి గురువులు. వీరు శృంగేరిలోనే జన్మించినటువంటి వారండి. 32వ స్వామి. ఈ మహానుభావులు 20 సంవత్సరాలకు మునిపే అప్పటికి పాదచారిగా కాలినడకన 2 పర్యాయాలు కాశీ ఇత్యాది మహత్తరమైనటువంటి దివ్యక్షేత్రాలని యాత్ర చేసి వచ్చినటువంటి మహానుభావులు. వీరికి 21 సంవత్సరం వయసు ఉన్నప్పుడు దీక్ష ఇచ్చినటువంటి వీరి గురువులు 31వ స్వామి ఈ గురు పరంపరలో అభినవ సచ్చిదానంద భారతీ స్వామి 31వ వారు. వీరి వలన అంటే 1817 నుంచి 1879 వరకు 62 సంవత్సరముల దీర్ఘకాలంగా ఈ మహానుభావులు అభినవ సచ్చిదానంద భారతీ స్వామివారు శృంగేరి వ్యాఖ్యాన సింహాసనాధిపతులుగా విరాజిల్లారు. వారికి 82వ ఏట కైవల్య ప్రాప్తి జరిగింది, బ్రహ్మభావాన్ని పొందారు. అతి ఆశ్చర్యకరమైనది వీరి చరిత్ర అంటున్నారు ఈ గ్రంథ రచయిత అయినటువంటి నంజనగూడు శ్రీకంఠ శాస్త్రి గారు. ఈ 32వ పీఠాధిపతులు నరసింహ భారతీ స్వాముల వారికి సన్యాసము ఇచ్చిన 6వ రోజునే వీరి గురువులు విదేహ కైవల్యాన్ని పొందటం జరిగిందండి. అప్పటికి చాలా కొత్తవారు వారు, 32వ వారు. అయితే ఆశ్రమ సంప్రదాయాలని అక్కడ ఉన్నటువంటి స్థానికంగా ఉన్న వారిని విచారించి తెలుసుకుని ఆశ్రమ ఆ సంప్రదాయాలని పాటిస్తూ వారు గురువులకి ఆ అంతిమ కార్యక్రమాలని నిర్వహించారండి. విశేషంగా తపస్సు చేసి సిద్ధి పొందినటువంటి మహానుభావులు అభినవ సచ్చిదానంద భారతీ స్వామి. అంటే ఒకరేమిటి, శృంగేరి గురు పరంపరలో ఈ వ్యాఖ్యాన పీఠాన్ని అధిష్ఠించినటువంటి మహానుభావులు అందరూ కూడా తపస్సిద్ధులండి. ఒక్క మాట అంతే. 40 సంవత్సరాల కంటే ఎక్కువ కాలము దేశ సంచారానికే వినియోగించారని ఇక్కడ చెబుతున్నారు ఈ స్వామివారు. అంటే తపస్వి తాపస పారికాంక్షి అని అమరం. పరం బ్రహ్మజ్ఞానం కాంక్షతైతి పారికాంక్షి అని. తపః అంటే బ్రహ్మజ్ఞానము ప్రాప్తించుకోవటం కోసం చేసేటటువంటి కృషి. ఆ విధంగా తప ఇంద్రియ దమనే అని కూడా అర్థం ఉన్నది. ఇంద్రియములను సంయమనం చేసుకునేటటువంటి ప్రయత్నానికి కూడా తపస్సు అని పేరండి. ఇక విశేషంగా మనబోటి వారికి అందరికీ అది అన్వయించే విధంగా తపశ్శబ్దానికి శాస్త్రకారులు ఏమన్నారు అంటే తత్తపః యత్ భవత్ స్మృతి, నిరంతర భగవత్ చింతన, నిరంతరంగా అంతరాయం లేకుండా తైలధార వలె భగవంతుణ్ణి స్మరించుతూ ఉండటమే తపః. మన బొట్టి వారందరూ దీన్ని పాటించవలసి ఉంటుంది. అంటే సర్వకాల సర్వావస్థల యందు భగవత్ తస్మాత్ సర్వేషు కాలేషు మాం అనుస్మర యుధ్యచ అని గీతలో పరమాత్మ యొక్క ఆదేశంగా ఉన్నది. ఈ మహానుభావులు ఇంకో విశేషం ఏమిటంటే వీరు తెలుగువారుట, 31వ వారు. స్వభాష తెలుగు. అదే కాకుండా ఇతరమైన కన్నడ సరే, సంస్కృతం సరే సరి, తమిళం, మరాఠీ, హిందుస్థానీ, గుజరాతీ ఇన్ని భాషలలో చక్కని పాండిత్యం కలిగినటువంటి మహానుభావులు వారు. ఏ విధంగా ఆసేతు హిమాచలము అనేక మారులు సంచారం చేశారు. శిష్యులందరికీ వర్ణాశ్రమ ధర్మాలని చాలా చక్కగా బోధిస్తూ వారిని సన్మార్గగాములుగా తీర్చి దిద్దేటటువంటి మహానుభావులు. అయితే ఇంకొక విశేషం ఉన్నదండి ఇక్కడ. మహానుభావులు వీరు శాప అనుగ్రహ సమర్థులు. ఆగ్రహము అనుగ్రహం కూడా. అయితే మహాపురుషులకి ఆగ్రహం కలిగింది అంటే అది కేవలం అనుగ్రహం కొరకు మాత్రమే అన్నటువంటి విశేషంగా శాపానుగ్రహ సమర్థులై దాదాపుగా 42 సంవత్సరాలు వీరు ఆహార శుద్ధి అండి, కేవలంగా కందమూలములు భోజనం చేసి 42 సంవత్సరాల పాటు తపోదీక్షలో వీరు కొనసాగారు. చాలా విశేషం. ఒక సంవత్సరం 2 సంవత్సరాలంటే ఇప్పుడు ఇలాంటివి ఈ కాలంలో మనకి నమ్మశక్యంగా ఉండవు. కానీ మనకి ఈ విషయాలు తెలియజేస్తున్నటువంటి మహానుభావులు వారు సాక్షాత్తుగా ఇంతటి ఆహార శుద్ధౌ సత్వశుద్ధి, సత్వశుద్ధౌ ధ్రువా స్మృతి, స్మృతిలంభే సర్వగ్రంథీనాం విప్రమోక్ష అని ఉపనిషత్తు చెప్తుంది. ఆహారము ఎంత పవిత్రంగా ఉంటే అంతఃకరణం అంత పవిత్రంగా ఉంటుంది. అట్టి శుద్ధమైనటువంటి అంతఃకరణంలో పరమాత్మ యొక్క తత్వము చక్కగా స్వచ్ఛమైన అద్దంలో ప్రతిబింబం కనిపించినట్టుగా భగవంతుని యొక్క ఆ స్వరూపము అలా గోచరిస్తుందండి. నిద్రాహారాలు జయించారు వీరు.
20 గంటలు రోజుకి అనుష్ఠానంలో గడిపేవారండి, మంత్రజపంలో, దేవతా ఆరాధనలో. అయితే వీరంటారు రచయిత, ఇంత కష్టమైనటువంటి చర్య ఆ కాలంలో భారతీయులకి పెద్ద అది నమ్మటానికి అశక్యం కాకుండా ఉండేది, విశ్వసనీయంగా ఉండేది, నమ్మేవారు. కానీ కొందరు ఆ కాలంలో ఆంగ్లేయుల యొక్క పరిపాలనలో మన దేశం ఉండింది కనుక వారికి చాలా ఆశ్చర్యకరంగా ఈ విషయం ఉండేది. ఆ విధంగా 32వ స్వాముల వారు నృసింహభారతి స్వాముల వారి యొక్క నిగ్రహ అనుగ్రహ సామర్థ్యం చాలా లోక ప్రసిద్ధంగా ఉండేది. మనకు ఒక మాట ఉన్నది, పరశురామ స్వామి వారు వైష్ణవ అవతారం. వారి గురించి ఏమంటా, ఇదం బ్రాహ్మం ఇదం క్షాత్రం శాపాదపి శరాదపి. అంటే శరసంధానం చేయటంలో కానీ ఏదైనా అపచారం వారి పట్ల జరిగితే శాపం ఇవ్వటంలో కానీ సమర్థులు ఆ మహానుభావుడు పరశురామస్వామి. ఒక పక్క బ్రాహ్మ తేజం, మరొక ప్రక్క క్షాత్ర వీర్యం, ఈ రెండు కలబోసినటువంటి ఆ మహత్తరమైన అవతారంలాగా ఈ స్వాముల వారు కూడా ఉండేవారు. అయితే ఎంత పట్టుదల మహానుభావులు, ఏదైనా ఒక మహత్తరమైనటువంటి కార్యం మనం సాధించాలి అని సంకల్పించారనుకోండి, ఆ కార్యక్రమము సాంగంగా సంపూర్ణంగా నెరవేరే వరకు వీరు నిద్రపోయేవారు కాదు. ఎన్ని కష్టాలు వచ్చినా కూడా అంత మొండితనంగా. లోకానికి ఏమనిపిస్తుంది, ఏమిటింత ఈ మొండితనం అనిపిస్తుంది. కానీ వారి యొక్క అది ఎంత ఉత్తమ గుణమో. ధీరుల్ విఘ్న నిహన్యమానులగుచున్ ధృత్యున్నతోత్సాహులై ప్రారబ్ధార్థములు ఉద్యోగింపరు గదా ప్రజ్ఞానిధుల్ కావునన్. ఆరంభించినటువంటి ఆ మహత్తరమైన కార్యక్రమాన్ని అది సాంగంగా పూర్తయ్యేంత వరకు ధీర పురుషులు విశ్రమించారండి. ఆ విధంగా అంతటి మనోదార్ఢ్యము కలిగిన మహానుభావులు. వీరి జీవితకాలం చూడండి, 82 సంవత్సరాలు. ఇందులో అర్ధభాగం 40 ఏళ్లకు పైగానే దేశ సంచారానికి, ధర్మ ప్రచారానికి ఈ మహానుభావులు ఉపయోగించారు. అయితే ఆశ్రమ స్వీకరించినటువంటి ఇందాక చెప్పుకున్నాం, 5-6 రోజుల్లోనే గురువులు, వీరికి దీక్ష ఇచ్చినటువంటి గురువులు సిద్ధి పొందినటువంటి మహా కష్టకాలం అండి వారికి, చాలా బాధాజనకంగా. అట్టి సమయంలో కూడా ధైర్యాన్ని అవలంబించి సంస్థానం శృంగేరి ఆ సంస్థాన భారాన్ని తాము వహించి నిగ్రహించి దుష్టులైనటువంటి పరివారాన్ని కూడా నిగ్రహించి ఆ శృంగేరి సంస్థానాన్ని ఉత్తమమైనటువంటి స్థితికి తేవటంలో చాలా కృషి చేశారు వీరు. అంటే ఆ రోజుల్లో పరిపాలకులైనటువంటి వడయార్లు ఆ ముమ్మడి శ్రీకృష్ణరాజ ప్రభువుల యొక్క ప్రశంసలని మిక్కుటంగా అందుకున్నారు స్వాముల వారు. వారిని చక్కగా ఆశీస్సులు ఇచ్చారు. వారు ప్రభువులు స్వామివారి మీద ఒక అష్టోత్తర స్తోత్రం రచించారండి. అందులో ఒక నామం ప్రతిజ్ఞాతార్థ సాధక అని, అనగా నేను ఈ పని సాధించి తీరతాను అని ప్రతిజ్ఞ చేసిన విషయాన్ని సాధించేంత వరకు ఆ సాధనని విడిచిపెట్టకుండా ఉండేవారు. అలాంటి సిద్ధ పురుషులండి వీరు. ఇలా ఉండగా ఈ నృసింహభారతీ స్వామి వారికి వారి యొక్క ఆజ్ఞాశక్తి అద్భుతంగా అప్రతిహతంగా ఉండేదిటండి. ఒక పర్యాయం వీరు దక్షిణ దేశంలో 1872వ సంవత్సరంలో మనకి చాలా ప్రసిద్ధమైన హాలాస్య క్షేత్రానికి వెళ్ళారు. హాలాస్య క్షేత్రం అంటే మధురై అంటాం. మీనాక్షి అమ్మవారి యొక్క క్షేత్రానికి వెళ్ళినప్పుడు పరివారం అంతా వెళ్ళింది. దేవీ దర్శనం చేసిన తర్వాత గర్భాలయానికి వెళ్ళి తమ యొక్క స్వహస్తములతోటి మీనాక్షి అమ్మవారికి పూజ చేయటం అలా మొదలెట్టేప్పటికల్లా అక్కడ ఉన్నటువంటి అర్చక స్వాములందరూ వీరిని, స్వాముల వారిని ఆక్షేపించారట. అయ్యా, మీరు స్వయంగా గర్భాలయంలోకి వెళ్ళి అలా పూజ చేయటానికి వీల్లేదన్నారట. కొంచెం బాధపడ్డారు స్వాముల వారు. అయితే మహా తపశ్శక్తి సంపన్నులు కనుక 2 కొబ్బరికాయలు తీసుకుని ఆ 2 కొబ్బరికాయలలో అమ్మవారు మీనాక్షి అమ్మవారి యొక్క సమస్తమైన శక్తిని ఆ కొబ్బరికాయల్లోకి ఆకర్షించేశారట.
ఒక్కసారిగా శక్తి ఆకర్షణ చేసి బయటకు వచ్చిన తర్వాత అనేక మంది భక్తులు గుమ్మిగూడి ఉన్నారు దర్శనం కొరకు. వారితో అన్నారట, మేము చెప్పేంత వరకు, మా ఆజ్ఞ అయ్యేంత వరకు ఎవరు కూడా మీరు దేవస్థానంలో అర్చకుల ద్వారా మీ యొక్క అర్పణలు, ఫల అర్పణలు మీరు చేయమాకండి. ఈ దేవస్థానంలో నుంచి ప్రసాదం కూడా మీరు స్వీకరించ, ఎందుకని అమ్మవారు అక్కడ శక్తి లేదు, అక్కడ తాము ఆకర్షించారు కదా. అలా చెప్పేసి ఆశ్చర్యకరంగా వారు తమ యొక్క బసకి వచ్చేశారు. అప్పుడు దేవస్థానంలో నుంచి మీనాక్షి అమ్మవారి యొక్క దాన్ని శాస్త్రీయంగా కలాపకర్షణ అంటారండి. ఆ కలాపకర్షణ చేసిన తర్వాత రెండు కొబ్బరికాయల్ని మఠంలో పూజా గృహంలో పెట్టి ఎంతో వైభవంతో నియమ నిష్టలతోటి పూజలు చేస్తూ నైవేద్యాలు చేస్తూ సమస్తమైనటువంటి భక్త జనులు అందరికీ కూడా ఆ మఠం నుండే ప్రసాదాలు అన్నీ కూడా పంపించటం ఈ విధంగా వారు చేశారండి. చాలా కష్టం అంటే అంటారు. అందుకే వాచి వీర్యం ద్విజానాం, బ్రాహ్మణునికి శక్తి అంతా కూడా వాక్కులో ఉంటుంది. అంతా ఒక మాట ఉన్నది, భగవద్ అపచారము కంటే భాగవత అపచారం చాలా భయంకరంగా ఉంటుంది. శ్రీ విష్ణో అవమాననాత్ గురుతరం శ్రీ వైష్ణవోల్లంఘనం. వైష్ణవుడు అంటే ఇక్కడ సాంప్రదాయిక వైష్ణవం కాకుండా విష్ణు భక్తులు ఎవరైనా వైష్ణవులే. అలాంటి మహాభక్తులకి ఎవరైతే అపచారం చేస్తారో, మనస్సుకి కాస్త బాధ కలిగిస్తారో అలాంటి వాళ్ళ పట్ల పరమాత్మ చాలా భయంకరంగా ప్రవర్తిస్తారు, వారిని సహించారండి భగవంతుడు. ఇప్పుడు అలాగే అయింది ఇక్కడ. స్వాముల వారు మహాతపస్సంపన్నులు కనుక పరిశుద్ధమైనటువంటి శీల సదాచారం, మంచి ఉత్తమమైనటువంటి చరిత్ర కలిగిన వారు. అంతటి మహనీయులకి ఇంత భయంకరంగా వారు ఆ అర్చకులు అపరాధం చేసేటప్పటికల్లా అనేక మందికి కృత్వా సతాం హి సంతాపం శాపం దేహీతినో వదేత్ అన్నట్లుగా స్వామి యొక్క యతీశ్వరుల యొక్క అసంతృప్తి కారణంగా అది వారికి భయంకరమైన శాపంగా పరిణమించింది. అక్కడ ఉండేటటువంటి అర్చకులందరికీ కూడా అనేక కష్టాలు వాళ్ళకి జీవితంలో రావటం మొదలైనవి. అప్పుడు వారు గుర్తించారట మహాపరాధం అయిపోయిందని.
చాలా బాధపడ్డారు, క్షమార్పణ కోరుకున్నారు. అయితే చాలా సులభంగా అనుగ్రహించారు మళ్ళీ స్వామివారు. ఎంత అంచేతనే నిగ్రహ అనుగ్రహ సామర్థ్యం అది. మామూలుగానే ప్రజలందరికీ కూడా మాట చెప్పారు, ఇక మీరు అర్చకుల ద్వారానే అమ్మవారి యొక్క సేవలు మీరు కొనసాగిస్తూ ఉండండి అని ఆ విధంగా మళ్ళీ ఆనతిచ్చారటండి. ఇట్లా అనేక విధాలుగా నృసింహ భారతీ స్వాముల వారు ఇక వారికి మనసులో కలిగింది, అయిపోయింది, ఇక చివరి దశలో ఉన్నామని. అప్పుడు యావత్ స్వస్థమిదం శరీర మరుజం యావచ్చ దూరే జర, ఇంత మాత్రంగా శరీర పాఠము ఉండగానే వారసుణ్ణి ఎంచుకోవాలి పీఠానికి అన్న భావం కలిగింది. అంటే వీరి యొక్క ఆశ్రమ స్వీకారానికి 6వ రోజునే గురువులు బ్రహ్మీభూతులయ్యారని చెప్పుకున్నాం మనం. అంచేత అలాంటి ప్రమాదం జరగకుండా మళ్ళీ జాగ్రత్త పడాలి అని అనుకున్నారు. వారి యొక్క శరీరము ఇంత మాత్రంగా దృఢంగా ఉన్నప్పుడే యోగ్య శిష్య పరిగ్రహం చేయాలి. ఆ శిష్యునికి విద్యలు నేర్పించాలి. క్రమంగా ఆశ్రమ సంప్రదాయాలని, సంస్థానంలో ఉన్నటువంటి వ్యవస్థని, పద్ధతులని వారికి బాగా తెలియ చెప్పాలి. ఇలాంటి కుతూహలం కలిగేటప్పటికల్లా చూడండి వారికి ఇంకా తోచటలా అన్నమాట. 60వ ఏట దినదినాభివృద్ధిగా ఉన్నది, ఎప్పుడెప్పుడు శిష్యుణ్ణి గ్రహిద్దామా అని. అలాంటి ఈ ఆలోచనల్లో 68 ఏళ్ళు గడిచిపోయినాయి. అంటే అప్పుడు మనసులో సంకల్పం వచ్చింది 60వ ఏట, తర్వాత 8 ఏళ్ళు గడిచిపోయింది. అలాగే మనసులో ఆ సంకల్పం అట్లనే ఉండిపోయింది. చింత పడుతున్నారట, దిగులు పడుతున్నారట మహానుభావులు.